ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ మరియు గంగాధర నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ విఎం థామస్ భారీగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాయిద్యాలతో ర్యాలీగా వేదిక వరకు చేరుకుని నూతనంగా ఎన్నుకోబడిన ఆరు మండల పార్టీ అధ్యక్షులను ప్రమాణ స్వీకారం చేయించిన ప్రభుత్వ విప్ మరియు గంగాధర నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ విఎం థామస్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తండోపతండాలుగా వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిమానాన్ని చూసి ఎంతో సంతోషంగా ఉన్న వారి అభిమానాన్ని కాస్త భయపడ్డానని అన్నారు. మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరిని కలుపుకుని పార్టీ బలోపేతానికి పనిచేయాలని, రాబోవు ఎన్నికల్లో ఐక్యతతో పనిచేసి విజయాన్ని సాధించాలన్నారు.
దయచేసి అందరూ కూడా చైర్లలో కూర్చోండి. ముందర చైర్లు ఫుల్ అయిపోతున్నాయి. దయచేసి అక్కడే నిలబడండి.
కాసేపు ఉండాలి, అందరినీ పిలుస్తారు. మీరు ఎవరు ఎవరు లేదు అనా, మీరందరూ ఒక చోట కూర్చోండి. అందరూ
స్వాగతం, సుస్వాగతం. పసుపు దళం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన.
ఇది ఒక పండుగనా అనే టైపులో అనిపించింది. నేను అక్కడి నుంచి ఇక్కడ వచ్చే లోపల నన్ను ఎక్కడో తోసేస్తారేమో అని చెప్పి భయపడుతూ వచ్చాను.
కొంచెం వెనక్కి పెట్టుకున్నాను, కొంచెం వెనక్కి పెట్టుకున్నాం లెన్స్లోకి వస్తుంది.
చాలా బ్రహ్మాండంగా నన్ను అక్కడి నుంచి స్వాగతించి ఇక్కడ తీసుకొచ్చారు.
ఓకేనా?
దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళకి నరనరాల ఎంత వాళ్ళకి కసిగా ఉన్నారనేది ఈరోజు నేను ఆ తెలుగుదేశం కసిని నేను చూశాను. సో మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా మీ ఆదరణ ఎప్పుడు కూడా మాకు ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. మెయిన్గా మండల అధ్యక్షుల్ని మనం ఎన్నుకోవాలని చెప్పి ట్రై చేశాం. ఫస్ట్ ఏం చెప్పారంటే, మీరు అనౌన్స్ చేయొద్దండి, మేము ప్రాపర్గా ముగ్గురిని, ఇద్దరు ఎలక్షన్కి ఒక అబ్జర్వర్, రెండు ఎలక్షన్ అబ్జర్వరు, దాని తర్వాత కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్, ముగ్గురిని పంపిస్తాము.
అన్న స్టార్ట్ అయిందా? ఓకేనా? అయిపోయిందా? ఇప్పుడే కదా మిడిల్లో ఉందా? సరే అన్న.
ప్రాపర్గా అన్నీ కూడా ఎలక్షన్ చేయించిన తర్వాత అనౌన్స్ చేసుకోవచ్చు అన్నారు. నేను కూడా అదే విధంగా చూసారంటే, నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో మనది జీడినెల్లూరు మాత్రమే పక్షపాతం లేకుండా రెండు వేల ఐదు వందల మందిని కార్యకర్తలను పెట్టి జనరల్ బాడీ మీటింగ్ జరిపించి ప్రతి ఒక్కరి ఒపీనియన్ తీసుకొని మేము ఎక్కడా ఇంటర్ఫియర్ కాలేదు. వచ్చిన అబ్జర్వర్లు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ ముగ్గురు కూర్చొని అందరితో మాట్లాడి అందరినీ ఒప్పించి సమన్వయం చేసి అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళు ప్రాపర్గా అన్నీ కూడా లిస్ట్ రాసి మొత్తం కూడా ఏమేమి అబ్జర్వ్ చేశారు. మేము బయటకు పోయినప్పుడు జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు పన్నెండున్నర, తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసిన జనరల్ బాడీ మీటింగ్ నైట్ పన్నెండున్నరకు ముగిసింది. అందరితో మాట్లాడి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంత ట్రాన్స్పరెన్సీగా చేసిన ఒకే ఒక నియోజకవర్గం అది జీడీ నెల్లూరు నియోజకవర్గమే. ఇక్కడ ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఆధిపత్యమో, ఎమ్మెల్యే వచ్చి వీళ్ళని వీళ్ళు కావాలని నేను ఎక్కడ చెప్పలేదు. ప్రజలు ఏం తీర్పిచ్చారో, ఎవరు కావాలన్నారో వాళ్ళనే మనం ఎన్నుకున్నామనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ఇదే విధంగా చూసారంటే అబ్జర్వర్లు చిత్తూరులోనే మూడు రోజులు అక్కడే ఉండి వాళ్ళు ప్రతి ఒక్కరికి కాల్ చేసి మొత్తం కూడా ఓటింగ్ అంతా తీసుకొని నీట్గా రాసి మన హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. దాని తర్వాత మేము అనౌన్స్ చేస్తామని చెప్తే అప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు అనౌన్స్ చేయొద్దండి, పార్టీనే అనౌన్స్ చేస్తుందని అన్నారు. మనం కూడా వెయిట్ చేసాం. లోకేష్ అన్న గారు, అదేవిధంగా మన జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు ఇమీడియట్గా మీరందరూ కూడా ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేసుకోండి అని పిలిపిస్తే.